మొంథా తుపాను నష్టంపై రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రాథమిక నివేదిక సమర్పించింది. ఇప్పటి వరకు ఉన్న అంచనాల ప్రకారం 17 శాఖలు, రంగాలకు సంబంధించి మొత్తం 5,244 కోట్ల నష్టం వాటిల్లినట్లు కేంద్రం దృష్టికి తీసుకెళ్లింది. ప్రస్తుతం ప్రాథమిక అంచనాల ప్రకారమే నివేదిక సమర్పించామని, పూర్తి స్థాయిలో వివరాలు వస్తే నష్టం మరింత పెరిగే అవకాశం ఉందని స్పష్టం చేసింది. రాష్ట్రానికి తక్షణ ఆర్థిక సాయం చేయాలని కేంద్రానికి విన్నవించింది. రాష్ట్రంలో మొంథా తుపాను మిగిల్చిన నష్టం 5,244 కోట్లని ప్రభుత్వం ప్రాథమికంగా తేల్చింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ప్రధాన కార్యదర్శికి సిఎస్ విజయానంద్ ప్రాథమిక నివేదికను పంపారు. ఆర్టీజీఎస్ నుంచి తుపాను ప్రభావాన్ని గమనిస్తూ ఎప్పటికప్పుడు ముందస్తు జాగ్రత్తలు ప్రభుత్వం ఏ విధంగా తీసుకుందో నివేదికలో వివరించారు. ప్రకాశం, నెల్లూరు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లో తుపాను ప్రభావం ఎక్కువగా ఉందని, 249 మండలాల పరిధిలోని 1434 గ్రామాలు, 48 పట్టణాలపై తుపాను ప్రభావం పడటంతో పాటు 161 మండలాల్లో అత్యధిక వర్షపాతం నమోదైందని వెల్లడించింది. తుపాను వల్ల సంభవించిన నష్టాన్ని శాస్త్రీయంగా మదింపు చేసినట్టు తెలిపింది. ఈ మేరకు తుపాను తీవ్రతను అద్దం పట్టేలా ఫోటోలను లేఖతో జతపరిచి నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు రాష్ట్రానికి కేంద్ర బృందాలను పంపాల్సిందిగా కోరింది. అధికారులు రూపొందించిన ప్రాథమిక నివేదిక ప్రకారం అత్యధికంగా రహదారులు, వ్యవసాయం, అనుబంధ రంగాల్లో నష్టం సంభవించింది. ముగ్గురు మరణించినట్టు అధికారులు వెల్లడించారు. 4794 కిలోమీటర్ల మేర ఆర్ఎన్బి రహదారులు, 311 కల్వర్టులు, బ్రిడ్జిలు దెబ్బతిన్నాయని స్పష్టం చేశారు. ఈ నష్టం 2774 కోట్ల మేర ఉందని వివరించారు. 18 జిల్లాల్లోని 862 కిలోమీటర్ల మేర పంచాయతీరాజ్ రోడ్లు, కల్వర్టులు, బ్రిడ్జిలు కూడా దెబ్బతినడంతో 454 కోట్ల నష్టం జరిగిందని నివేదికలో పేర్కొన్నారు. 48 పట్టణ ప్రాంతాల్లోని రోడ్లు, భవనాలు, ఇతర మౌలిక వసతులు ధ్వంసమయ్యాయని, వీటి పునరుద్ధరణకు 109 కోట్లు వ్యయం కానుందని నివేదికలో ప్రభుత్వం పొందుపరిచింది. వ్యవసాయ రంగంలో 1.38 లక్షల హెక్టార్లలోని 2.96 లక్షల మెట్రిక్ టన్నుల పంట ఉత్పత్తులు దెబ్బతిన్నాయని, దీంతో 829 కోట్ల వరకు రైతులు నష్టపోయినట్టు నివేదికలో ప్రభుత్వం వెల్లడించింది. మొత్తం 1.74 లక్షల మంది రైతులపై తుపాను ప్రభావం చూపిందన్నారు. 12,215 హెక్టార్లలోని 40 కోట్ల విలువైన ఉద్యాన పంటలు దెబ్బతినగా 23,979 మంది ఉద్యాన రైతులకు నష్టం జరిగిందని వెల్లడించింది. ఆక్వా రంగంలో 32,000 ఎకరాల్లోని 514 కోట్ల విలువైన పంటను రైతులు కోల్పోయారని, 2,261 పశు సంపదను నష్టపోయారని వివరించింది.
రాష్ట్రంలోని 2817 విద్యుత్ స్తంభాలు నేలకొరగ్గా 26,575 DTRలు ధ్వంసమయ్యాయి. 429 కిలోమీటర్ల మేర విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. దీనివల్ల విద్యుత్ శాఖకు 19 కోట్ల వరకు నష్టం వాటిల్లింది. 234 కోట్ల మేర నీటిపారుదల శాఖకు నష్టం కలిగింది. 23 జిల్లాల పరిధిలోని 3045 ఇళ్లు ధ్వంసమైనట్టు ప్రాథమిక నివేదికలో గుర్తించారు. అంగన్వాడీలు, పాఠశాలలు, సిహెచ్సిలు, పిహెచ్సిలు, చేనేత మగ్గాలు అన్నీ కలిపి 122 కోట్ల నష్టం వాటిల్లింది. 1464 చోట్ల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 1,36,907 మందికి పునరావాసం కల్పించారు. సహాయక చర్యల కోసం ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 32 కోట్లు ఖర్చు పెట్టినట్టు అధికారులు ప్రాథమిక నివేదికలో వెల్లడించారు.